4 దశాబ్దాల నుండి బీసీలు తమకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కావాలని పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ రాష్ట్రంలో కూడా మరొకసారి ఒక ఆశాజనకమైనటువంటి వాతావరణము ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఒక కార్యక్రమము ముందుకు సాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా న్యాయ సమీక్షకు కష్టం కాకుండా ఉండే విధంగా మేము హైకోర్టు నుంచి కులగణన తీర్పు కూడా తీసుకొచ్చి ఇప్పుడు 42%కు అవసరమైనటువంటి మార్గం సుగమం చేసిన తర్వాత రకరకాల ఒత్తిడిలు, రకరకాల కార్యాచరణ తీసుకున్న తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంలో ఇక్కడ చెప్పినటువంటి విధంగా నేషనల్ ఇష్యూ చేసి దీన్ని సాకారం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా బీసీలు, బీసీ రిజర్వేషన్లు అనే అంశంను తన డిఎన్ఏలో ఏ రోజు కూడా భరించలేనటువంటి అసహన స్థితిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈరోజు మళ్ళొకసారి రకరకాల కుట్రలతోటి దీన్ని ముందుకోకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వెంకటేష్ భాయ్, వెంకటేష్ భాయ్, వెంకటేష్ భాయ్, ఫ్యాన్ బంద్ చేయండి.
ఈ రోజు ఇప్పుడే మాట్లాడేటువంటి కిషన్ రెడ్డి గారి మాటల ద్వారా ఏంటిదంటే ఇది ఈ ముస్లిం రిజర్వేషన్స్ అనేటటువంటిది ఉన్నాయి కాబట్టి బీసీలకు 42 కాదు 32 వస్తాయి, గతంలో ఇటువంటి విధంగా జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఈ రకంగా మరొక అడ్డుపులు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇంత క్రితం ఏమో భారతీయ జనతా పార్టీ ఇది రాష్ట్రం ఇష్యూ, కేంద్రంకి సంబంధం లేదని చెప్పి ఒక అడ్డం వేసే ప్రయత్నం చేసింది. నిన్ననేమో రామచంద్రరావు ఇది న్యాయ సమీక్షకు నిలవదని చెప్పేసి అడ్డం వేస్తుండ్రు. అంటే బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ ముందుకు పోతున్నప్పుడల్లా వీళ్ళ రక్తము మరిగిపోతుంది. అప్పర్ క్యాస్ట్ ఏదైతే ఇది బీజేపీ పార్టీ కాదు, 1986లో మేము చూసినటువంటి నవసంఘర్ష సమితి మరో రూపము, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేక కూటమి అప్పుడు ఎట్లయితే తయారైందో ఆ రూపంతో ముందుకొచ్చింది. ఇది బీజేపీ కాదు, ఇది నవసంఘర్ష సమితి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అంటే ఈ రిజర్వేషన్ల ప్రక్రియ బీసీలకు 42% వచ్చేటటువంటి కార్యాచరణ సరళి అనేటటువంటిది వాళ్ళు జీర్ణించుకోపోలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఏం కిషన్ రెడ్డి గారు, మీకు కేంద్ర మంత్రి ఉన్నారు, మీరు ఎన్నో మీకు అవగాహన ఉన్నటువంటి విషయం ఉండాలి. మీరు ఏ రోజైనా కానీ మీ ముస్లిమ్స్ అనేటటువంటి సబ్జెక్ట్ మీద బీసీ రిజర్వేషన్లకు ముస్లింలకు అనేటటువంటి సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఎప్పుడే కానీ మీరు దీన్ని నిజాయితీగా ప్రతిఘటన చేసే ప్రయత్నం ఎప్పుడైనా చేసిండ్రా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీ ముస్లింలను బీసీ రిజర్వేషన్ తెచ్చేటటువంటి కార్యక్రమంలో కూడా మీరు అడ్డం వచ్చిండ్రా అని చెప్పి మేము అడుగుతున్నాము. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి బీసీ ఈ కింద ముస్లిం రిజర్వేషన్ తెచ్చేటటువంటి సందర్భం వచ్చినప్పుడు మీరు కనీసం న్యాయ పోరాటం చేసిండ్రా అని అడుగుతున్నాము. అంటే మీకు ముస్లింల మీద అంత కోపతాపాలు ఉంటే, మీకు మీ ఆలోచన విధానం వేరే రకంగా ఉంటే, మీరు వాళ్ళు బీసీలకు వచ్చినటువంటి ప్రక్రియలో కూడా ఎందుకు గతంలో మీరు చెల్లని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు మీరు ఏంటిదంటే అవగాహన అనేటటువంటి దాని మీద రకరకాల అర్థాలు చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ బీసీఈ కింద ముస్లింలకు రిజర్వేషన్లు వస్తాయి, 42% రావు వాళ్ళకు 32% వస్తారని చెప్పేటటువంటి ఒక బీసీలో కూడా ఒక భయాందోళనలు క్రియేట్ చేసినటువంటి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మేము 42% అంటే 12,000 గ్రామ పంచాయతీలు ఉంటే మీ లెక్క ప్రకారము 10% ముస్లింలకు రావాలంటే 1200 గ్రామ పంచాయతీలు సర్పంచ్ రావాలి. 1200 కాదు కదా, కనీసం ఒక 20 గ్రామాలైనా కానీ ముస్లింలకు ఎట్లా వస్తాయి చూపెట్టమని చెప్పి మేము అడుగుతున్నాం. మేము అంటే మీరు కేవలం దుష్ప్రచారం మాత్రమే చేస్తున్నారు. అదేవిధంగా ఎంపీటీసీలు జడ్పీటీసీలకు కూడా ఆ పరిస్థితి ఉంది. 42కి 42% బీసీలకు మాత్రమే వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు కావాలని చెప్పి బీసీ రిజర్వేషన్లు సైడ్ ట్రాక్ చేశారనేటటువంటి దురుద్దేశంతో మాత్రమే మీరు ఈ 10% అనేటటువంటి డ్రామా ఆడుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ముస్లిం రిజర్వేషన్స్ అనేటటువంటి ఐటెం ద్వారా జిహెచ్ఎంసీలో 50% సీట్లు పోయినవి అని చెప్పేసి ఒక దుష్ప్రచారం స్టార్ట్ చేసి ఈరోజు బీసీ రిజర్వేషన్ అడ్డుకునేటటువంటి ఒక కుప్రయత్నం మీరు చేస్తుంది. వాస్తవానికి ఏంటిది బీసీఈ అనేటటువంటిది మీరు స్టడీ చేసేదాన్ని మేము అడుగుతున్నాము. బీసీ అనే ఈ అనేటటువంటిది ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్ ఉంది తప్ప లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ ఎలక్ట్రల్ సిస్టంలో ఉందా అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఆ మాత్రము సిన్సియర్ ఇది లేకుండా ఒకవేళ మీరు జిహెచ్ఎంసీలో కూడా బీసీ పేరు మీద ముస్లింలు వస్తే మీరు ఈ కేటగిరీ ఎలక్షన్ సిస్టంలో కూడా లేదు కాబట్టి ఈ ముస్లింలు ఎట్లయితే అని చెప్పి మీరు క్వశ్చన్ చేసి దాన్ని హిందువులను ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీకున్నప్పుడు మీరు ఎందుకు అప్పుడు నిర్వర్తించలేదని చెప్పేసి మేము అడుగుతున్నాము. అంటే ఇప్పుడు అప్పుడేమో వాళ్ళకు అలయ్ బలయ్ అంటారు, ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు వచ్చే వరకు మాత్రము ఎగరగొట్టేటువంటి దాని వరకు ముస్లిం రిజర్వేషన్లను వాడుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాము. అసలు ఈ దేశంలో రాష్ట్రంలో ముస్లిం సమస్య మీరు ఇంతగానో తీసుకొస్తారు కదా, ముస్లిం సిస్టమ్ను ప్రమోట్ చేసింది బీజేపీకి సంబంధం లేదా, అప్పర్ కాస్ట్ సిస్టమ్కి ఏం సంబంధం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్ర చరిత్రకు తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ముస్లింలు ఎప్పుడు వచ్చారు? మీరు రెడ్డి రావులు కొట్లాడుకుంటే వాళ్ళకు ఒక భావన అడ్డం వచ్చి తెచ్చి ఒక మొట్టమొదటిసారిగా ఈ నైజాం ప్రాంతంలో దక్కన్ ప్రాంతంలో కూడా ముస్లిం రాజ్యం ఏర్పాటు చేయడానికి మీ రెడ్డి రావుల కొట్లాడకు ఒక బాపనైన అడ్డం వచ్చి ఒక షాను తీసుకొచ్చినందుకు ఈ దక్కన్ పీఠంలో కూడా ముస్లింలు వచ్చారు. అందుకొరకే కృతజ్ఞతగా మహమ్మద్ షా అని పేరు పెట్టుకుంటారు. అంతే, మీ అప్పర్ కాస్ట్ వాడు ముస్లింలతో చరిత్ర మొత్తంలో కలిసి పెట్టుకుంటారు, అధికారంలో కూడా మొత్తం మీరే ఉంటారు. మీరు వాడు నిజాంలో టైంలో కూడా 88% భూమి మీ రెడ్డి రావు దేశ్ముఖ్లు దేశపాండేకి మాత్రమే ఉన్నాయి. ఆ రోజు అధికారంతో మీరు అంటగలుగుతారు. ఈ రోజు బీసీ రిజర్వేషన్ కూడా ముస్లిం సిస్టమ్ వస్తే మీరు అడ్డం వస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మేము చరిత్ర మొత్తంలో కూడా బీసీలు మేము ముస్లిం సిస్టమ్ తోటి ఎన్నడూ కూడా మేము వ్యతిరేకం లేరు. ఒక మీరు ఉన్నారు ఉన్నారు అని చెప్పేసి మీ అప్పర్ కాస్ట్ ఈడబ్ల్యూఎస్ సిస్టంలో కూడా మీరు ముస్లింలను అంటగాకుతందుకు మీకు ఏం అభ్యంతరం ఉండదు. బీసీ రిజర్వేషన్కి వచ్చే వరకు మీరు కలిసి ఉండకూడదు, మీరు రిజర్వేషన్ తీశారని చెప్పేసి దుర్మార్గ ప్రయత్నం చేస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. ఒకవేళ మీరు ఇదే రకంగా మీరు కొనసాగించి ఏదైతే ముస్లిం రిజర్వేషన్ల పేరు మీద బీసీలు అనేటటువంటి సబ్జెక్ట్ మీద ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ముస్లింలు బీసీలు రేపు కలిసి ఉంటే మీరు ఉంటారా? మీరు ఈ చరిత్రలో ఉంటారా? మీరు 2000 సంవత్సరాల క్రితం ఏ పరిస్థితి ఉందో, తమిళనాడులో ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితి ఘోరా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాము. మేము బీసీలము నిజాయితీగా మతం అనేటటువంటి దాంట్లో కూడా 90% ఇన్వాల్వ్ కావడం కారణంగా మీకు ఈ రోజు బతుకుంది అనేటటువంటి విషయాన్ని మీకు మీరు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఏదైతే మీ రాష్ట్రంలో కూడా ఏదైతే కరడు కట్టిన మతవాది రజాకారుల వారసుడు అనేటటువంటి వ్యక్తి ఏదైతే ఉందో ఆయనకు ప్రత్యామ్నాయంగా ఈరోజు బీజేపీ పార్టీని పుట్టించినటువంటి ఆల నరేంద్రకు మీరు ఏ గౌరవం ఇచ్చిండ్రు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. అంటే మీకు మీ పార్టీలు తయారు చేసుకుంటేందుకు బీసీలు కావాలి, అదేవిధంగా అధికారంకి వచ్చే వరకు మళ్ళీ మీకు రెడ్డి రావులు కావాల్సి వస్తుంది. ఈ రిజర్వేషన్ వచ్చే వరకు మళ్ళీ వీళ్ళు బీసీలు ముస్లింలు కలవద్దు అన్నట్టు. అంటే మీకు ఈ రోజు కూడా చాలా మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాము. ఈ 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చిన మాత్రాన ఏ ఒక్క ముస్లిం కూడా ఉపయోగపడదు. మొత్తం 42కు 42% ఎలక్టోరల్ సిస్టంలో కూడా బీసీలకు మాత్రమే ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇటువంటి నయవంచనలు మోసాలు చేసేసి బీసీ రిజర్వేషన్లు ఆపేటటువంటి ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.